Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. ఈరోజు మనం nomophobia అనే మానసిక సమస్య గురించి తెలుసుకుందాం. అసలు ఈ nomophobia అనేది ఏంటి? దీనికి nomophobia అంటే నో మొబైల్ ఫోన్ ఫోబియా. ఈ సమస్య ఇంతకుముందు పెద్దవాళ్ళకే ఉండేది, కానీ ఇప్పుడు పిల్లలకు కూడా ఈ సమస్య అనేది రావడం మొదలైంది. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఏంటంటే పిల్లలు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలకి ఈ సమస్య అనేది వస్తుంది. ఈ సమస్య రావడానికి కారణాలు ఏంటంటే అధికంగా ఫోన్ చూడటం, పగలు రాత్రి అనే తేడా లేకుండా రోజుకి రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు, ఆరు గంటల వరకు ఫోన్ చూస్తూనే ఉండటం. ఈ ఫోన్ చూడటం వల్ల వీళ్ళకి ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయి, ఇలాంటి మానసిక సమస్యలు అనేవి వస్తున్నాయి. అయితే ఈ సమస్య యొక్క మానసిక లక్షణాలు ఏంటి అంటే వీళ్ళకి మతిమరుపు వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, విపరీతమైన కోపం వస్తుంది, బాగా అరుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు మానసికంగా వస్తూ ఉంటాయి. శారీరకంగా ఏంటంటే వీళ్ళకి అసలు ఆకలి అనేది వేయదు, ఇంకా నరాలకు సంబంధించిన కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది ఈ ఫోనోఫోబియాకి సంబంధించిన లక్షణాలు. అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లంకి ఈ ప్రాబ్లం మనకి సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ చాలానే వస్తుంటాయి పిల్లల్లో. అలాగే ఇంకేవో ఒక ఫుడ్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇవన్నీ ఇవన్నీ మాత్రమే కాకుండా ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లం కూడా కొత్తగా వస్తుంది. ఈ ప్రాబ్లం వల్ల ఏంటంటే వాళ్ళు అకాడమిక్స్లో ఖచ్చితంగా అకాడమిక్స్లో చక్కగా చదవలేరు, ఇన్యాక్టివ్గా ఉంటారు, ఉత్సాహంగా ఎందులోనూ పాల్గొనలేరు. ఈ ఫోనోఫోబియా వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. కొంతమంది పిల్లల్ని మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళు ఒకటేసారి గట్టిగా అరవడం, వేరే వాళ్ళని కొట్టడం, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నారు. ఎందుకంటే అంతకు ముందు రోజు లేకపోతే ఒక మూడు నాలుగు గంటల ముందో వాళ్ళ టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ వాళ్ళకి ఏమైనా వార్నింగ్ ఇచ్చారనుకోండి, ఈ ఫోన్ ఇంకొక అరగంట కన్నా ఎక్కువ వాడద్దు, ఈ ఫోన్ ఇంకో ఇంకా ఈ ఫోన్ రేపటి నుంచి ఇంకా ఇవ్వము, లేకపోతే పేరెంట్స్కి కంప్లైంట్ చేస్తాము, ఇలాంటి వార్నింగ్స్ ఏమైనా ఇచ్చారంటే వాళ్ళు అప్పుడు ఏమీ అనలేరు. కానీ ఆ ఒత్తిడి అనేది క్రియేట్ అయ్యి విపరీతంగా తర్వాత అది ఏదో ఒక రూపంలో బయటకు వస్తుంది. దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఫోన్ మనతో ఉండదు అనే విషయం తెలిసినప్పటి నుంచి వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇంత దూరం రాకుండా పిల్లల్ని మనం ముందుగానే కంట్రోల్ చేసుకోవాలి. దీనికి సంబంధించి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటంటే ఎప్పుడైనా సరే పిల్లలు ఫోన్ వాడుకునే విధానం, వాళ్ళు చూసే కంటెంట్, అలాగే వాళ్ళు వాడే వాళ్ళు ఫోన్ వాడే టైం, ఇవన్నిటి మీద పేరెంట్స్ ఖచ్చితంగా రెస్ట్రిక్షన్ పెట్టాలి. రోజుకి ఇన్ని గంటలు మాత్రమే ఫోన్ వాడాలి, లేకపోతే ఒక గంట మాత్రమే ఫోన్ వాడాలి, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయంలో ఖచ్చితంగా పేరెంట్స్ బాధ్యత తీసుకోవాలి. తర్వాత పిల్లల ముందు పెద్దవాళ్ళు ఎక్కువ ఫోన్ చూడకూడదు. పిల్లలు ఏదైనా సరే మనం చెప్పిన దానికన్నా మనం చూసి ఎక్కువ ఫాలో అవుతుంటారు. ఇది ఖచ్చితంగా ప్రూవ్ అయింది. కాబట్టి పిల్లల ముందు మనం ఎక్కువ ఫోన్ చూసామంటే వాళ్ళకు కూడా అదే అలవాటు అయిపోతుంది. ఆ రకంగానే వీళ్ళకి కూడా ఫోన్ ఎక్కువ అలవాటు అయిపోయింది. అలాగే ఫోన్ అనేది నైట్ అస్సలు ఇవ్వకూడదు. ఈవినింగ్ నుంచి వాళ్ళకు ఒక రెస్ట్రిక్షన్ పెట్టాలి. అలాగే మైండ్ సెట్ చేస్తూ ఉండాలి. ఫోన్ ఇంకా ఇవ్వ ఇచ్చే సమస్య లేదు అని ఈవినింగ్ నుంచి వాళ్ళని ఏదో రకంగా డైవర్ట్ చేసి మైండ్ సెట్ చేస్తూ ఉండాలి. నైట్ ఫోన్ ఇవ్వడం అనేది చాలా ప్రమాదకరం. వారికి కూడా నిద్రలేమి సమస్య రావడం, విపరీతమైన ఆందోళన, శరీరం అంతా అలసటగా ఉండటం, ఇలాంటి సమస్యలు వారికి కూడా చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో పిల్లలకి సంబంధించి మనం చాలా కేర్ తీసుకోవాలి. నైట్ ఫోన్ ఇవ్వడం అనేది మనం పెద్దవాళ్ళం అవాయిడ్ చేసేయాలి. ఇది బాధ్యతగా మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన పని. ఇన్ని రెస్ట్రిక్షన్స్ తీసుకుంటున్నప్పటికీ పిల్లలు ఫోన్ గురించి ఎలాంటి జాగ్రత్తలు పాటించకపోతే దీనికి సంబంధించి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఇప్పటి నుంచే ప్రారంభిస్తే చాలా మంచిది. లేకపోతే దీనికి సంబంధించిన లక్షణాలు ఎక్కువైపోతే వాళ్ళ ఫ్యూచర్ అనేది చాలా ఇబ్బందుల్లో పడుతుంది. అలాగే స్కూల్కి కూడా ఫోన్ అలౌ చేయకూడదు. ఇలాంటి విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం పిల్లల్ని స్టార్టింగ్ నుంచే కంట్రోల్ చేయటం అనేది స్టార్ట్ చేయాలి. అయితే ఎప్పుడైనా మనం కంట్రోల్ చేయాలి అనుకుంటే పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో మన మాట వినరు. ఫస్ట్ వాళ్ళని డిస్ట్రాక్ట్ చేసి తర్వాత డైవర్ట్ చేయాలి. డిస్ట్రాక్ట్ చేయడానికి మనం కొన్ని యాక్టివిటీస్ అనేవి ఉపయోగించాలి. డిస్ట్రాక్ట్ చేయడానికి మనం ఏ yoga నో లేకపోతే మ్యూజిక్ ఇలా ఎక్సర్సైజ్ ఇలా అంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వినరు. డిస్ట్రాక్ట్ చేయడానికి మనం కొన్ని యాక్టివిటీస్ అనేవి వాళ్ళతో చేయించాలి. అవి ఒక రెండు ఎగ్జాంపుల్కి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇలాంటి వాటితో మనం స్టార్ట్ చేయాలి. ముందుగా మనం చేయించే యాక్టివిటీ ఏంటంటే ఈ రకంగా కింద కూర్చున్నప్పుడు ఖచ్చితంగా కిందే కూర్చోమనాలి. కింద కూర్చొని చేతుల సహాయం లేకుండా ఇలా ఫస్ట్ ఇలాగా నీల్ డౌన్ పొజిషన్లోకి రావాలి. మళ్ళీ నిదానంగా ఇలా పైకి. ఇదొక యాక్టివిటీ. ఇది మైండ్ అండ్ మజిల్ యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఇలాగొక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేయించవచ్చు. మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇలా సుఖాసనంలో కూర్చోవాలి. హ్యాండ్స్ సపోర్ట్ తీసుకోకుండా ఇలా వచ్చి మళ్ళీ ఇలా నుంచోవాలి. పిల్లలు ఈ పోజ్ ఈజీగా చేయగలరు. సో ఇది ఫైవ్ టు టెన్ టైమ్స్ వాళ్ళు చేస్తూ ఉన్నట్లయితే టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ కూడా చేయించవచ్చు. దీనివల్ల వాళ్ళు చక్కగా డిస్ట్రాక్ట్ అనేది అయిపోతారు ఫస్ట్. తర్వాత మనం చేయించబోయే సెకండ్ యాక్టివిటీ, ఫస్ట్ ఇలాగా టోస్ మీద, కాలు వేళ్ళ మీద, అలాగే ఫింగర్ టిప్స్ మీద ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ నిదానంగా ముందుకు వెళ్ళాలి. ఈ రకంగా ఇది డక్ వాక్ అంటారు. మళ్ళీ అంతే నిదానంగా ఇలాగ వెనక్కి రావాలి.
ఇలా ఈ రకంగా ఇలాగా ఫైవ్ టు టెన్ రౌండ్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం చేసిన రెండు activities ten to fifteen rounds పిల్లలు చక్కగా చేయగలరు. సో పొద్దున్న చేయొచ్చు, ఈవినింగ్ కూడా చేయొచ్చు. ఏదైనా తిన్న వెంటనే తాగిన వెంటనే చేస్తే వాళ్ళు చేయలేరు. కాబట్టి కొంచెం ఎంప్టీ స్టమక్తో ఉన్నప్పుడు, ఏదైనా లైట్ స్నాక్స్ తిన్నప్పుడు ఇలాంటి యాక్టివిటీ చేయించండి. ఇదేంటంటే ఫస్ట్ డిస్ట్రాక్ట్ అయిపోతారు, తర్వాత నిదానంగా వాళ్ళకి మంచి మాటలు చెప్పి డైవర్ట్ చేయటము, లేకపోతే అసలు ఈ ఫోన్ వాడటం వల్ల చాలామంది పిల్లలు స్మార్ట్ ఫోన్ ఇలా వాడటం వల్ల, కంటిన్యూస్గా వాడటం వల్ల చాలామంది పిల్లలు చాలా రకాలుగా ఎఫెక్ట్ అవుతున్నారు. అలాంటి వీడియోస్ వాళ్ళు కొంచెం భయపడేలాగా అలాంటి వీడియోస్ చూపించి వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా చేసినా కూడా చాలామంది పిల్లలు వింటారు. కాబట్టి ఇలాంటి టిప్స్ అన్ని ఫాలో అవుతూ ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తూ సూర్య నమస్కారాలు చేయించినా కూడా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.